Hasa TV ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి ఒక్కరికి న్యాయ సేవలు అందుబాటులోకి తీసుకురావడమే న్యాయ సేవాధికార సంస్థ లక్ష్యమని జిల్లా Additional Senior Civil Judge S Jayalakshmi అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో న్యాయ సేవాధికార విజ్ఞాన సదస్సును నిర్వహించారు. ప్రజలందరికీ న్యాయ సేవ పట్ల అవగాహన కలిగించాలని జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఆజాదీ కీ అమృత మహోత్సవ్ కార్యక్రమంలో భాగంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ chairman P Venkata Jyotirmayi, senior civil judge, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి పి శ్రీనివాసరావుల ఆదేశాల మేరకు ఆదివారం ప్రకాశం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో న్యాయ సహాయ చైతన్య కార్యక్రమాన్ని, న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా Additional Senior Civil Judge S Jayalakshmi పాల్గొని మాట్లాడారు. రాజ్యాంగంలో ఆర్టికల్ గురించి వివరిస్తూ అందరికీ చేరువలో న్యాయం అనే లక్ష్యంతో న్యాయ సేవాధికార సంస్థ పనిచేస్తుందన్నారు. న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అందుతున్న ఉచిత న్యాయ సేవా కార్యక్రమాలను ఆమె వివరించారు. అలాగే తప్పనిసరిగా వివాహ నమోదు చట్టంతో పాటు పలు చట్టాలపై అవగాహన కల్పించారు. ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని, దేశవ్యాప్తంగా అక్టోబర్ 2 నుంచి నవంబర్ 14 వరకు ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అడ్వకేట్ డి దేవకుమారి లోక్ అదాలత్పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బాలకిషోర్, గ్రామ సర్పంచ్ వల్లూరి పద్మ, ఎంపీటీసీ సత్యవాణి, మాజీ సర్పంచ్ హనుమారెడ్డి, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, మహిళా సమాఖ్య సభ్యులు, వార్డు మెంబర్లు, పారాలీగల్ వాలంటీర్లు మండ్రు రమేష్ బాబు, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you, viewers.